నంద్యాల జిల్లా బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికలు వాడివేడిగా జరిగాయి. ఉదయం 9 గంటల నుంచి ప్రారంభమై మధ్యాహ్నం 2 గంటల వరకు హోరాహోరీగా సాగాయి. వివరాల మేరకు బార్ అసోసియేషన్లో జరిగిన మొత్తం ఓట్లు 334 ఓట్లు పోలయ్యాయి. అందులో ఓట్లు 15 ఓట్లు చల్లనివిగా నమోదయ్యాయి. అధ్యక్ష పదవి రావినూతల దుర్గప్రసాద్ తన ప్రత్యర్థి నందీశ్వర్ రెడ్డిపై 99 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. రావినూతల దుర్గప్రసాద్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. జనరల్ సెక్రటరీగా భూపని వెంకటేశ్వర్లు తన ప్రత్యర్థి శ్రీనివాసులపై 141 మెజార్టీ సాధించారు. స్పోర్ట్స్ కల్చరల్ సెక్రటరీగా భూమా వెంకటరెడ్డి తన ప్రత్యర్థి చిన్న లింగమయ్యపై 141 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. వైస్ ప్రెసిడెంట్గా పీడీహెచ్ బాబు పాణ్యం శ్రీనివాసరెడ్డి, జాయింట్ సెక్రటరీగా రామకృష్ణ, లైబ్రరీయన్ సెక్రటరీగా ఏకగ్రీవంగా ఎంపిక కాగా.
భారతదేశంలో ఈరోజు జరిగిన ఎలక్షన్స్లో శ్రీ దుర్గాప్రసాద్ సార్ గారు ప్రెసిడెంట్గా, వైస్ ప్రెసిడెంట్గా పీడిహెచ్ బాబు గారు, జనరల్ సెక్రటరీగా సార్ భూపన్ వెంకటేష్ గారు, సెక్రటరీగా భూపన్ మన జీవనరాజు గారు, మరి భూమా వెంకటరెడ్డి గారు అందరూ ఎన్నికైనందుకు అందరికీ శుభాకాంక్షలు చేస్తున్నాం. వీరందరూ బార్ అసోసియేషన్ అభ్యున్నతికి పాల్పడతారని మా అందరికీ అతన్ని వీరందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మా కమిటీకి బరువు బాధ్యతలు ఎక్కువగా పెరిగినాయి. ఎందుకంటే నిజాయితీగా న్యాయవాదుల కోసమే మేమందరం పాటుపడతాం. మా న్యాయవాదులకు ఎటువంటి కష్టాలు వచ్చినా కూడాను కమిటీ మాకు సహకరించిన తోటి న్యాయవాదుల సహాయ సహకారాలతో అభివృద్ధి పథకంలోకి తీసుకెళ్తాము. ముఖ్యంగా జిల్లా కోర్టు కోసం మేము ప్రయత్నం చేసి జిల్లా కోర్టును ప్రప్రథమంగా నంద్యాలకు తెప్పించి అందరి న్యాయవాదులకు, కక్షిదారులకు కూడాను ఇక్కడే కేసులన్నీ కూడా సత్వరితంగా తెగే విధంగా ఏర్పాటు చేస్తాము. నెక్స్ట్ వచ్చేసేసి మా యొక్క కోర్టు నుంచి మేము పోయేటప్పుడు రస్తాలంతా కూడా వెహికల్స్ అన్నీ అడ్డంగా ఉంటా ఉన్నాయి. జ్యుడిషియల్ ఆఫీసర్స్ పోతూ ఉంటే కూడా అందరు కూర్చొనే ఉంటున్నారు, కాళ్ళ మీద కాలేసుకొని టీలు తాగడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. మొట్టమొదట ఆ కార్యక్రమాన్ని తీసుకొని ఆ సందులో ఎక్కడే కానీ ఎవరు వెహికల్ పెట్టకూడదు. కోర్టు ఉత్తర్వులు కూడా తీసేసుకొని మేము మా బార్ అసోసియేషన్ తరఫున ఎవరే కానీ, ఎందుకంటే న్యాయ వ్యవస్థను గౌరవించుకోవాలి మనము. అటువంటి న్యాయ వ్యవస్థను మనం గౌరవించుకోవాలంటే న్యాయవాదులు, న్యాయమూర్తులు వచ్చేటప్పుడు ఎటువంటి ఆటంకాలు కలిగించకూడదు. కాబట్టి పోలీసు వాళ్ళకు ముందు మేము విజ్ఞప్తి చేసుకొని వాళ్ళందరూ కూడా విని తీయించవలసిగా మేము కోరుతాం.